కమిషన్ ఒక మెంబర్ గా ఉన్నటువంటి గౌరవ ఇప్పుడు అనేది మున్సిపాలిటీ కమిషనర్ నీళ్ళ వ్యాపారం అనేది మా చర్యలో కొనసాగుతా ఉన్నా మరి వాళ్ళు నీళ్ళ వ్యాపారం చేసేవాళ్ళు పైపులు లేదు వాళ్ళు సంపాదించుకుంటున్నారు ఎలక్ట్రిక్ చేస్తా ఉన్నారు అక్కడికి వచ్చేటప్పటికి డబ్బులు తీసుకుంటూ కూడా రాజకీయాలు ముందు మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి నేను కోరేది ఏంటంటే మొట్టమొదట నీరు ఇక్కడ మరుగుదొడ్లు ఇప్పుడు ప్రస్తుతం పీడిస్తున్న ఇంకో సమస్య ఏంటంటే డయేరియా విపరీతంగా ఉంది ముఖ్యంగా ఎక్కువ కేసులు మార్చాల నుంచి దీని మీద కూడా కాలు బాగు ఏదైనా చల్లటం ముఖ్యంగా సొమ్మాల కాలువ లాంటి కాలువల్లో వాటర్ లైన్స్ వేసారు ఏమవుతుందంటే మురుగునీళ్ళు ఎక్కడో చిన్న హోల్పడి ఆ పైపుల్లోకి మురుగునీరు పోవటం ప్రజల ఆరోగ్యానికి ఎప్పుడైతే జరుగుతా భవిష్యత్తులో కూడా ఎక్కడైనా సరే అనేది వాటర్ పైప్ లైన్ రావడానికి ఇంకొక ప్రాబ్లం ఏమవుతుందంటే ఈ పైప్ లైన్ అంటే కొమ్మాల కాలంలో మీరు క్లీన్ చేయాలంటే జేసీబీని యూజ్ చేయలేదు మ్యాన్యుల్ అనేటప్పటికీ కాస్ట్ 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 ఎఫెక్ట్ అయిపోతాం భవిష్యత్ అంతా మెగనైజేషన్ జరుగుతుంది కాబట్టి మీరు భవిష్యత్తులో చేయబోయే డెజైన్ అన్ని కూడా ఫ్రీ మెయింటెనెన్స్ ఉండాలి లాంటి చోట ఎక్కడైనా టైల్స్ చేశారు పబ్లిక్ యూటిలిటీ ఉన్న చోట ఎక్కడైనా సరే టైల్స్ క్లీనింగ్ ఈజీ అవుతుంది పదే పదే మెయింటెనెన్స్ ఉండవు ఇరవై సంవత్సరాలుగా చూస్తున్నాం మార్చర్ల పట్టణంలో అభివృద్ధిస్తున్నాం నాకు గుర్తొచ్చిన మార్చర్ సెంటర్ లో ఆ డివైడర్లు తప్పితే కొత్తగా ఏర్పడింది అనమాట ఒకటి అవసరమైతే దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన అవార్డు మన తారిపత్రి మున్సిపల్ చైర్మన్ గారు జేసి ప్రభాకర్ రెడ్డి గారి ప్రారంభించారు మన గర్వకారణం మన రాష్ట్రంలో అటువంటి మున్సిపాలిటీ ఉన్నది రాజకీయాలు రాజకీయాల్లో ఉండాలి అభివృద్ధి అభివృద్ధిలో ఉండాలి ఈ రెండింటికి ముడి సరిపోద్దు అని చెప్పి సబ్బులను చెప్తున్నాను మాచర్ల పట్టణాన్ని మా శక్తి మీద ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తాము అవసరమైతే ఈరోజు తీసుకోండి మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత విజువల్స్ తీసుకోండి ఎందుకంటే చాలా దురదృష్టంగా ఏంటంటే ఈరోజు సభ్యులు కూడా ప్రస్తావించారు మరి ఇన్ని వేల మంది మహిళలు బజార్కి వస్తే కనీస టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేయాలని ఆలోచన కూడా చేయాలి గౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి మనిషికి కనీ సంవత్సరాలకి నీరు కావాలి దీంట్లో కూడా రాజకీయాలు తొప్పిస్తున్నారు ఇది ఏ పార్టీ వల్లైనా నేను సహించను నేను మాట్లాడుతూ చెప్తాను గ్రీనరీ అతి తక్కువగా ఉన్న మున్సిపాలిటీ ఏదన్నా ఉందంటే మాట్లాడ మున్సిపాలిటీ ఎక్కడ కూడా మాచర్లు పట్టణంలో పచ్చ కేసీపీ లాంటి గెస్ట్ హౌస్ లో వాళ్ళ ఫ్యాక్టరీలో లో తప్పితే రోడ్డు చుట్టూ గాని రోడ్డు పక్కన కానీ ఎక్కడా కనపడటం లేదు కూడా కులాయించే బాధ్యతని తెలుగుదేశం పార్టీ తీసుకుని మా మేనిఫెస్టోలో ఫ్యాకరించాము ఖచ్చితంగా దానికి నూటికి నూరు శాతం అమలు చేస్తాం చేసినప్పుడు ఏం జరుగుతుందంటే మీరు రోడ్స్ చేస్తారో రేపు ఆ మళ్ళీ మొదలు పెట్టంగానే మళ్ళీ రోడ్స్ బ్రేక్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది మళ్ళీ అదనపు ఖర్చు రోడ్డు డ్యామేజ్ అవుతుంది వీటిని దృష్టిలో పెట్టుకొని అయినా ఆలస్యం ఎట్లా అయింది ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ కాగానే ఫస్ట్ మేము డిస్ట్రిబ్యూటెడ్ లైన్స్ తోటే నేను ఎక్కడైతే మీద వెయ్యాలనుకుంటున్నారో అక్కడ ఫస్ట్ ప్రా ప్రాధాన్యతగా అక్కడి నుంచే స్టార్ట్ చేపిస్తాం మీకు ఇబ్బంది లేకుండా మాచర్ల మున్సిపల్ గౌరవ చైర్మన్ గారు కేశ్ గారికి కమిషనర్ డీవి దాస్ గారికి మాచర్ల పురపాలక సంఘ కౌన్సిలర్లందరికీ అలాగే ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సౌరనలకు ఈ మున్సిపల్ ఆఫీస్ లో పనిచేసన అధికార్లకు సిబ్బందికి అంతర్కి కూడా హొదెపొట్న ఉంటారు శ్యాననాయ్ శ్యాననాయ్ అప్పుడు కెన వెట చాల నేను లాన సదర్తిస్కో స్టకలు పిన్

लोना ఉంటదిగా ఫ్రూట్స్ కట్ చేయడానికి బదులు చూడు కత్తి ఉంటేమో ఆ ఫ్రూట్స్ కట్ చేసే నైఫ్ ఉంటలేనా ఆ లాన ఉంటదిగా కత్తెరేస్కాల్ ఆ కాలు కాలు తిన్న కాలు వో వో निकालो खालि के यार ये जरा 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 करा जरा करा ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పల్నాడు ప్రజానాడి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి